తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ప్రధానమైన గరుడ వాహన సేవకు విస్తృత ఏర్పాట్లు చేశామని, గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని భక్తులకు మెరుగైన సేవలు అందించేలా సూక్ష్మస్థాయిలో ప్రణాళికలు రూపొందించామని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. వకుళామాత, వెంగమాంబ కేంద్రాల నుంచి అన్నప్రసాదాల పంపిణీ నిరంతరం జరిగేలా చర్యలు చేపట్టామన్నారు. మాడవీధిలోని గ్యాలరీల్లో వేచి ఉన్న భక్తులతో పాటు తిరుమలకు చేరుకుంటున్న భక్తులు గరుడ వాహన సేవ వీక్షించేందుకు తగిన సౌకర్యాలు కల్పించామంటున్న అదనపు ఈవో వెంకయ్య చౌదరితో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
కలియుగ వైకుంఠనాథుడు తిరుమల వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. బ్రహ్మోత్సవాలు కీలక ఘట్టానికి చేరుకున్నాయి. ఈ రోజు రాత్రి స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రుడైన గరుడ వాహనంపై స్వామివారు విహరించనున్నారు. గరుడ వాహనంపై విహరించే స్వామివారిని దర్శించుకునేందుకు దేశం నలుమూలల నుంచి భక్తజనం తిరుమలగిరులకు రావడంతో తిరుగిరులు జనసంద్రమయ్యాయి. తిరుమల తిరుపతి దేవస్థానం గరుడ వాహన సేవ వీక్షించేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి ఏర్పాటు చేస్తుంది అనే విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, ఈ బ్రహ్మోత్సవాల్లో అత్యంత ప్రధానమైనది గరుడ వాహన సేవ. గరుడ వాహన సేవ రోజు ఎంతమంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు? వారికి మీరు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఓం నమో వెంకటేశాయ. గరుడోత్సవానికి సపరేట్గా ఒక ప్లాన్ డిజైన్ చేయడం జరిగింది. ఆ ప్లానింగ్ అనుగుణంగా ఆఫీసర్స్ని నాలుగైదు సార్లు వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయిపోయి, వాళ్ళ కూడా అనుభవం ఉన్న వాళ్ళు, రకరకాల ప్లేసుల్లో అంతకుముందు పనిచేసిన వాళ్ళు, అంతకుముందు గరుడోత్సవాల్లో వచ్చిన ఏమైనా ఇబ్బందులను అన్నీ కూడా రకరకాలుగా అవర్స్ టుగెదర్, రోజులు టుగెదర్ మేము డిస్కస్ చేసి ఒక ప్రత్యేక ప్రణాళికను రచించడం జరిగింది. ఆ ప్రణాళిక ప్రకారం అన్ని రకాలుగా దాదాపు మూడున్నర లక్షల మంది వస్తారని అంచనా వేయడం జరిగింది. మూడున్నర లక్షల మందిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి సంబంధించి పోలీసు విభాగము, విజిలెన్స్ విభాగము, టీటీడీ ముగ్గురు కలిసి ఒక ప్రత్యేకమైన ప్రణాళికను రచించడం జరిగింది. అలానే మూడున్నర లక్షల మంది వచ్చినప్పుడు ఏ రకమైన దర్శనం చేయాలి, మాడవీధుల్లో రెండు లక్షల ఇరవై ఐదు వేల మందికి దర్శనం చేయొచ్చు, మిగతా వాళ్ళకి ఎలా చేయాలని మళ్ళీ ఇంకొక రకమైన ప్రణాళిక ప్రకారము వాళ్ళందరూ కూడా నాలుగు సపరేట్ ఎంట్రీ పాయింట్స్ ద్వారా కూడా వాళ్ళకి దర్శనం కల్పించి అందరూ కూడా సంతోషంతో స్వామివారిని దర్శించుకొని ఇంటికి సేఫ్గా వెళ్ళాలనే ఒకే ఒక దృక్పథంతో వర్క్ చేయడం జరిగింది. ఆ ప్రణాళిక ప్రకారం ఇప్పటిదాకా ఎక్కడా కూడా ఏ నెగిటివ్ కూడా రాలేదు. ఫుడ్కి సంబంధించి ఎస్పెషల్లీ నిన్న నైట్ నుంచే వాళ్ళు స్టాండ్స్లో ఉన్నారు, గ్యాలరీస్లో. నిన్న సాయంత్రం తొమ్మిదిన్నర పదకొండు మధ్య అందరికి కూడా మిల్క్ సప్లై చేయడం జరిగింది. అంటే నిన్నటి నుంచే గరుడ ఉత్సవానికి సంబంధించిన ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మా మానిటరింగ్ ఆఫీసర్స్ స్టాండ్స్లో మానిటర్ చేస్తూ ఉన్నారు. ఈ ఈ టైంలో ఈ రకమైన ఫుడ్ సప్లై చేశారా లేదా అని మానిటర్ చేస్తున్నారు. సో ఈ త్రీ టైర్ నుంచి ఫైవ్ టైర్ సిస్టమ్ ద్వారా ఎక్కడా కూడా సేవలకి నిరంతరంగా అందే విధంగా నిరంతరంగా వచ్చే విధంగా ఏ రకమైన ఆటంకాలు లేకుండా పగడ్బందీగా ప్లాన్ చేసి ఆ ప్లాన్ ప్రకారం ఆఫీసర్స్కి రోల్ క్లారిటీ ఇవ్వటం వలన కూడా అన్నీ కూడా సమర్థవంతంగా వాళ్ళ భక్తుల సంతృప్తికి అనుగుణంగా రీచ్ అవుతూ ఉన్నాయి. సో సాయంత్రం కూడా అలానే ఇంప్లిమెంట్ చేస్తామని నమ్మకం ఉంది. అలానే మాకు మధ్యాహ్నం దాదాపు three type of rices, pulihora, tomato rice, ఇలా మనకి త్రీ టైప్, ఇంకొకటి చక్కెర పొంగలి, మూడు రకాలైన సాంబార్ రైస్, ఈ రకాలైన సర్వ్ చేస్తే వాళ్ళు తినొచ్చు. కొంచెం హోల్డ్ చేసుకొని కావాలంటే కొంచెం సేపు టూ త్రీ అవర్స్ కూడా పులిహోర లాంటిది హోల్డ్ చేయొచ్చు. రోజంతా కూడా ఏ రకమైన ఇబ్బంది ఉండదని తెలియజేస్తున్నాను. దాంతోపాటు నిరంతరము మనం బటర్ మిల్క్ ఇస్తాం. దాంతోపాటు మనం స్నాక్స్గా మళ్ళీ నాలుగింటి నుంచి వాళ్ళకి సుండలు ఒకటి, లేకపోతే బిస్కెట్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. స్టోరేజ్ చేసుకోవచ్చు, అది ఎమర్జెన్సీ ఫుడ్ కింద వాడుకోవచ్చు. అలానే నైట్లో మనం మళ్ళీ వెజిటబుల్ ఉప్మా ఇవ్వటం జరుగుతుంది. ఈ వెజిటబుల్ ఉప్మా అనేది అప్పటికే ఫుడ్ చాలా వరకు ఉండిపోద్ది, అవసరమైన వాళ్ళ వరకు తీసుకోవచ్చు. బట్ మేమైతే మూడున్నర లక్షల మందిని దృష్టిలో పెట్టుకొని అయితే తయారు చేశాము. ఒక బఫర్ స్టాక్ చాలా వరకు ఉంచుకున్నాం.
గతంలో ఎప్పుడు లేని రీతిలో మనకు వాటర్ బాటిల్లు కూడా తీసుకొచ్చినట్టు మా మాడవీధుల్లో కనపడుతున్నాయి. ఎన్ని వాటర్ బాటిల్లు తీసుకొచ్చారు? అవి ఎలా భక్తులకు సరఫరా?
ఇది ఒక్క రోజుకు మాత్రమే, ఎందుకంటే లక్షలాది మంది వచ్చినప్పుడు వాటర్ అనేది ఒక్కోసారి ఎండ తీక్షణంగా ఉంటుంది, దానివలన కొన్ని ఇబ్బందులు వస్తాయని చెప్పి ఎమర్జెన్సీగా వాటర్ బాటిల్ పెట్టుకున్నాము. మామూలుగా వాటర్ ట్యాంక్స్ పెట్టాము. వాటర్ ట్యాంకులు ఎక్కడన్నా తొందరగా ఇబ్బంది వస్తే మనం వెంటనే వాటర్ బాటిల్స్ ఇచ్చే విధంగా పెట్టుకున్నాం. కానీ వాటర్ బాటిల్ మాత్రమే ఆధారపడలేదు. ఇది కూడా ఈ ఒక్క రోజుకే, ఎందుకంటే మూడున్నర లక్షల మంది వచ్చినప్పుడు భక్తుల యొక్క బాగోగులు డిహైడ్రేట్ కాకుండా వాళ్ళకు వాటర్ సప్లై చేయాల్సిన బాధ్యత. ఫుడ్ ఇంత నిరంతరంగా వాడుతున్నప్పుడు ఇస్తున్నప్పుడు అనుగుణంగా మనం వెంటనే వాటర్ కూడా సప్లై చేయకపోతే ఇబ్బందులు వస్తాయి. అందువల్ల వాటిని బఫర్ స్టాక్గా ఎమర్జెన్సీగా ఒక రోజుకు మాత్రమే వాడుతున్నాము.
మనకు దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షల మంది వరకు గ్యాలరీలో కూర్చునేందుకు అవకాశం ఉంది కదా. మిగిలిన బయట అంత చాలా మంది భక్తులు ఉంటారు. వారికి దర్శనం కల్పించడానికి ప్రయోగాత్మకంగా ఏమైనా చర్యలు చేపట్టారంటారు?
దాదాపు రెండు లక్షల మంది ఇక్కడే చేస్తారు. మళ్ళీ ఈస్ట్ మాడా స్ట్రీట్ వేకెంట్ ఎవాక్యువేట్ అయిన తర్వాత మళ్ళీ కొంతమందిని తీసుకుంటాము. అక్కడ దాదాపు ఇరవై వేల మంది దాకా తీసుకోవచ్చు. అలానే మనకి నాలుగు ఎంట్రీ పాయింట్స్ ఉన్నాయి కదా, సుపదం కానీ, వెస్ట్ కానీ, నార్త్ కానీ, ఈస్ట్ కానీ. వీటిలో కూడా మనం క్యూ క్యూ లైన్ వాళ్ళు బయట బయట నుంచి స్వామివారిని దర్శించుకోవాలి, మాడా స్ట్రీట్లో అవకాశం లేని వాళ్ళకి క్యూ లైన్స్ ద్వారా మాడా స్ట్రీట్లో తీసుకొని వాళ్ళు వెంటనే వెనక వైపు నుంచి ఎగ్జిట్ చేసే విధంగా ప్లాన్ చేశాము. ఇక్కడ కూడా దాదాపు ముప్పై నలభై వేల మంది పైనే దర్శనం చేసుకోవచ్చు అని అంచనా వేస్తున్నాము. సో దీంతో పాటు మనం దాదాపు తిరుమల మొత్తం కూడా ముప్పై రెండు స్క్రీన్లు పెట్టాం, పెద్ద స్క్రీన్లు పెట్టాం, హెచ్డి స్క్రీన్స్. ఈసారి ఎక్కడా కూడా ఎక్కడున్నా కానీ స్వామివారి యొక్క వాహన మూమెంట్ని వాళ్ళు చూస్తూ హెచ్డి స్క్రీన్లో పూర్తిగా దర్శించుకునే అవకాశం కూడా కల్పించామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెండు సలహాలు కూడా భక్తులకు తెలియజేయాలనుకుంటున్నాను. ఒకటి, వచ్చే భక్తులందరూ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ వాడుకోండి. చాలా బ్రహ్మాండంగా చేశాం. నాలుగు వందల బస్సులు, మూడు వేల ట్రిప్పులతోటి నిరంతరంగా తిరుపతి నుంచి తిరుమల దాకా వస్తుంది. జిఎన్సి నుంచి మళ్ళీ వాళ్ళు ఒకసారి అక్కడ దిగంగానే టీటీడీ ఫ్రీ బస్సెస్ ఎప్పుడు కూడా మూవ్ మూవ్ అయ్యే విధంగా ప్రతి నాలుగు నిమిషాలకి ఐదు నిమిషాలకి వచ్చే విధంగా ప్లాన్ చేశాము. ఏ రకమైన ఇబ్బందులు ఉండదు. ఫ్రీ ట్రాన్స్పోర్ట్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడుకోమని విజ్ఞప్తి చేస్తున్నాను. సెకండ్, మీరు ఎప్పుడు కూడా చెప్పులతో రావద్దండి. మాడా స్ట్రీట్లో చెప్పులతో రావటం నిషిద్ధము. మాడా స్ట్రీట్లో భగవంతుని చెప్పులతో దర్శించుకోవటం నిషిద్ధమైనది. మీ చెప్పులు కూడా వచ్చేటప్పుడు మీ కారులోనో లేకపోతే మీకున్న అలాట్ చేసిన పిఏసీలోనో మీ రూమ్స్లోనో పెట్టుకొని రండి. పోయేటప్పుడు తీసుకొని, ఒకవేళ మర్చిపోయి మరీ ఎక్కువ ఎవరన్నా వస్తే మళ్ళీ మీ లగేజ్ సెంటర్లో అక్కడ లగేజ్తో పాటు మీ చెప్పులు కూడా ప్యాక్ చేసి అక్కడ ఇస్తే మళ్ళీ వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళవచ్చు అని సవినయంగా విన్నవించుకుంటాను. ఇది ఖచ్చితంగా ఈ రెండు సూచనలు భక్తులు పాటించాలి. అదేవిధంగా మేము చేసే సేవలు అందరూ కూడా మీ మీ సేవ కోసం అందరూ కూడా శ్రీవారి సేవల నుంచి అందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
తిరుమల శ్రీవారిని గరుడ వాహనంపై దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశామని, దాదాపు మూడున్నర లక్షల మంది భక్తులు వస్తారన్న అంచనాతో అందుకు తగిన రీతిలోనే ఏర్పాట్లు చేశామన్న అభిప్రాయం అదనపు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV News, తిరుమల నుంచి.